చదువుకున్నటువంటి సువార్త పాఠ్య భాగములో పరిశుద్ధుడైన ఆ లూకా రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయము యాభైవ వచనం నుండి యాభై ఆరవ వచనం వరకు రాయబడినటువంటి భాగం. ఆ భాగంలో రాయబడినటువంటి సంగతి ఏంటంటే, ప్రభు యేసుక్రీస్తు వారు నుంచి శుక్రవారమున సిలువలో మరణించిన తర్వాత ఆ సూర్యాస్తమయ సమయంలో ఆయన దేహాన్ని తనకివ్వమని ఒక అతను వెళ్ళి అడిగాడట పిలాతును. ఎవర ఎవరనంటే అతను అరిమత్తయ్య యోసేపు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు అడగలేదండి. యేసు దేహము నాకు కావాలని ఎవరు అడగలేదు, ఎవరు అడగటానికి కూడా లేరు. అందరూ కూడా శిష్యులైతే అంతులేరు. ఆయన మరణాన్ని చూచి చల్లా చెదరైపోయారు, ఎవరు కూడా లేరు. ఆ సిలువ మరణ సమయంలో అదృష్టవంతులు ఎవరనంటే మీలాంటి కొంతమంది స్త్రీలు మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్త్రీలకు ఎంత గొప్ప ప్రాముఖ్యత క్రీస్తు యొక్క ప్రస్థానంలో మనం చూస్తామంటే, ఆయన పుట్టుకలోనూ స్త్రీలు కనపడతారు, ఆయన మరణములో ఆఖరి క్షణం వరకు ఆ సిలువ దగ్గర ఉన్నటువంటి వారిలో స్త్రీలే ముందంజలో ఉంటారు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుదాం. స్త్రీలారా, తల్లులారా, తల్లుల సమాజం వారులారా, మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియచేస్తున్నాను. మీ కుటుంబాలు కట్టబడాలంటే, మీ బిడ్డలు వారు దీవించబడాలంటే మీ ప్రార్థన ఈ నలభై రోజులే సరిపోదండి. ఆ మాట మర్చిపోకండి, ఆ విషయాన్ని మర్చిపోకండి. మనం ఈ నలభై రోజులు వెళ్ళాము కదా, ఇలా చేసాము అలా చేసాము కదా, సరిపోతుంది అనుకోకండి. మన కుటుంబము కొరకు, మీ కుటుంబం కొరకు, మీ భర్త కొరకు, మీ బిడ్డల కొరకు ప్రతి నిత్యము ప్రార్థన చేయాల్సిందే. వారు మారేంత వరకు, వారిని దేవుడు తన మార్గాల్లో నడిపించేంత వరకు కూడా ప్రార్థించాల్సిందేనండి. ఈ చదువుకున్నటువంటి ఈ యొక్క భాగములో యాభై వచనం నుండి యాభై ఆరో వచనంలో యేసు ప్రభు వారి యొక్క దేహాన్ని అరిమత్త యోసేపు తీసుకుని వెళ్ళి ఒక ప్రత్యేకించబడినటువంటి సమాధిలో నారబట్టతో చుట్టి తొలిచినటువంటి రాతి సమాధిలో ఆయన ఉంచాడటండి. యేసు ప్రభు వారు ఈ యొక్క శనివారమున, ఈ పరిశుద్ధ శనివారమున, వినమ్రమైనటువంటి శనివారమున ఆయన సిలువలో విశ్రమించినటువంటి దినమే ఈ పరిశుద్ధ పరిశుద్ధ శనివారం.